మరి అందులో భాగంగా ఈసారి జరిగినటువంటి ఎలక్షన్స్ అన్ని సార్ల కంటే కూడా విరుద్ధంగా, అంటే ఒక దేశం కోసం ధర్మం కోసం అనే రీతిలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్స్ జరగడం జరిగింది. అందులో భాగంగానే ఈసారి భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో డబుల్ డిజిట్ గెలవబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఎక్కడ చూసినా కూడా ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, ఓటు ఎవరికి వేస్తుండ్రు అంటే మోదీకి. అంటే ప్రజలు అందరూ కూడా ఓటర్లు కానీ ప్రజలు కానీ ఇంతకుముందు గతంలో చెప్పేవాళ్ళు ఓటు ఎవరికి వేస్తున్నారంటే కాంగ్రెస్కి వేస్తున్నాం, బీఆర్ఎస్కి వేస్తున్నాం, బీజేపీకి వేస్తున్నాం. కానీ ఎవరు కూడా ఏ ఓటర్ని కదిలించినా ఏ ప్రజానీకాన్ని కదిలించినా ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా పార్టీల పేరు చెప్పకుండా ఓటు ఎవరికి వేస్తున్నారమ్మా అంటే మోదీకి ఓటు వేస్తున్నాం అనే నినాదంతో ఈ 2 నెలల నుంచి జరిగినటువంటి ప్రచారంలో విన్నాం. నిన్న ఏ బూత్ దగ్గర పోయినా ఎక్కడికి పోయినా కూడా అదే వార్త. కాబట్టి మా సంగారెడ్డి జిల్లా పరిధిలో వచ్చేటువంటి 2 పార్లమెంట్లు, అంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలు, ఇక్కడ మెదక్ పార్లమెంట్లో 2, జహీరాబాద్ పార్లమెంట్లో 3. కాబట్టి మా జిల్లా ఆధ్వర్యంలో ఇటు మెదక్ అటు జహీరాబాద్ 2 పార్లమెంట్లు కూడా గెలవబోతున్నాం. మరి మెజార్టీ ఏమొస్తుందనేది తెలియదు కానీ గెలుపు ఖాయమైపోయినందుకు సంతోషంగా ఉంది. అందులో ఈ గెలుపులో కృషి కూడా ఈరోజు ఒక జిల్లా అధ్యక్షురాలుగా నేను గర్వంగా చెప్తున్నాను. భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు కావచ్చు, అంటే జిల్లా వర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు, ఒక జిఎస్ఎల్ కావచ్చు, వైస్ ప్రెసిడెంట్ కావచ్చు, కార్యవర్గ సభ్యులు కావచ్చు, అదేవిధంగా మండల అధ్యక్షులు కావచ్చు, టౌన్ ప్రెసిడెంట్ కావచ్చు, మోర్చాల అధ్యక్షులు కావచ్చు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కావచ్చు, సీనియర్ నాయకులు కావచ్చు, అందరూ కూడా ఎలక్షన్స్లలో ప్రతి ఒక్కరు ఎవరి పరిధిలో వాళ్ళు ఎవరికి వారు కష్టపడి అందరూ కూడా ఈ గెలుపులో భాగస్వాములయ్యారు. ఎక్కడన్నా చిన్న చితక ఇబ్బందులు ఉన్నా కూడా, మరి ఆ ఇబ్బందులు నా దగ్గరకు వచ్చినా కూడా ఒక్క మాట, మనం పార్టీ కోసం పనిచేస్తున్నాం, నా మాటగా చెప్తున్నా అంటే మారు మాట్లాడకుండా ఈరోజు అందరూ కూడా కష్టపడి పనిచేసినందుకు నిజంగా నేను గర్వపడుతున్నాను. జిల్లా పార్టీ తరఫు నుండి ఈ 2 పార్లమెంట్లలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కన్వీనర్లకు అందరికీ కూడా జిల్లా పార్టీ తరఫు నుండి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఇటు మెదక్లో చూసినా అటు జహీరాబాద్లో చూసినా కూడా బూత్ స్థాయి వరకు ప్రతిరోజు పొద్దు నుంచి రాత్రి వరకు అందరినీ కలుపుకొని పనిచేసుకుంటూ కార్యకర్తలు కూడా ఈరోజు మా పార్టీలు ఉన్నారా, మమ్మల్ని అంటే గుర్తిస్తురా లేదా అని నాయకులా అని ఎవరిని కూడా చూడలేదు. మేము మోదీ.